మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు యేసన్నా. మేఘనాథుడై వచ్చుచున్న మేఘారూఢుడా, రెండంచుల ఖడ్గమును నోట ధరించిన వాడా, మృత్యువునకు మృత్యులోకముకు అధికారి అయిన వాడా, యుగ యుగములో సజీవుడైన వాడా, ఏడు దీపస్తంభముల మధ్య సంచరించువాడా, మృతుడై మరలా బ్రతికిన వాడా, అగ్నిజ్వాలల వంటి కన్నులు కలిగిన వాడా, అపరంజని పోలిన పాదములు కలిగిన వాడా. దావీదు తనయా హోసన్నా, యూదుల రాజా యేసన్నా, యేసన్నా, యేసన్నా.
యేసు నామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగును గాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం యేసు నామంలోని శక్తి అనే అంశం 27వ భాగం ధ్యానించుకుందామండి. ఈరోజు యేసు ప్రభు యొక్క శక్తి పునీత జాన్ the Britto గారిలో ఎలా పనిచేసిందో మనం తెలుసుకుందాము. ఆయన యొక్క జీవితం మనకి మాదిరి అండి. ఈయన శౌరి వారి యొక్క శిష్యుడు అని చెప్పుకోవచ్చండి. శౌరి వారి తర్వాత దాదాపు 100 సంవత్సరాల తర్వాత భారతదేశానికి వచ్చి మదురై ప్రాంతంలో ఆయన సేవ చేస్తారు. యేసు ప్రభు కొరకు ఆయన వేద సాక్షి మరణాన్ని ఆయన పొందుతారు. మరి పుట్టడం అయితే ఆ పోర్చుగల్లోని లిస్బన్లో 1647లో ఆయన పుడతారండి. ఒక రాజ కుటుంబం లాగా అనమాట. వాళ్ళ నాన్నగారు పోర్చుగల్ రాజుకి చాలా క్లోజ్ ఫ్రెండ్ అనమాట. ఇంకా ఆ దేశం కొరకే ఆయన పోరాటం చేసి యుద్ధం చేసి మరణిస్తారు. రాజుగారికి ఏ ప్యాలెస్ ఉందో అలాంటి ప్యాలెస్ వీళ్ళకు కూడా కట్టిస్తారనమాట. ఆ తర్వాత వీళ్ళు కూడా ఈ జాన్ the Britto గారు వీళ్ళందరూ కూడా అన్నయ్యలుగా, అక్క, ముగ్గురు అన్నయ్యలు ఒక అక్క, తర్వాత ఈయన పుడతారనమాట. ఆ రాజుగారి ఇంట్లోనే రాజుగారి పిల్లలతో పాటు పెంచబడతారండి. అంత క్లోజ్ ఫ్రెండ్ అనమాట రాజుగారు, పోర్చుగల్ రాజుగారు వీళ్ళ నాన్నగారికి. అయితే వీళ్ళ నాన్నగారు ఆ దేశం కొరకు పోరాటం చేస్తూ చేస్తూనే దేశం కొరకు ప్రాణాలు అర్పిస్తారండి. ఆ రోజులలో దేశం కొరకు మరణించడం, దేవుని కొరకు మరణించడం చాలా గర్వంగా భావించేవాళ్ళు అనమాట. ప్రభు కొరకు ప్రాణాలు అర్పించాలి, దేశం కొరకు ప్రాణాలు అర్పించాలి అని. ఇంకా అప్పటికి వాళ్ళ నాన్నగారు మరణించే నాటికి బ్రిటో గారికి 4 సంవత్సరాల వయసు అండి. ఇంకా రాజుగారి అంతఃపురంలోనే రాకుమారుడు ఫెడ్రో అనమాట, ప్రిన్స్, ఆయనతో పాటు ఈయన అలా ప్యాలెస్లోనే పెంచబడతాడనమాట. అలా పెంచబడిన ఆయనకి ఇంకా కొంచెం కాలం వచ్చేసరికి, మరి 7-8 సంవత్సరాలు వచ్చేసరికి జబ్బు చేస్తుందండి. ఇంకా రాజా అంతఃపురంలో పెంచబడుతున్నాడు. పెద్ద పెద్ద డాక్టర్స్ అందరూ కూడా ట్రీట్మెంట్ ఇస్తారు. అయినా కూడా వాళ్ళు చెప్తారు బాబు చనిపోతాడని చెప్తారు. అప్పుడు వాళ్ళ అమ్మ ఏం చేస్తుందంటే ప్రార్థన చేస్తుందండి. యేసు ప్రభుకి ప్రార్థన చేస్తుంది. అలాగే ఆ వాళ్ళకి శౌరివారంటే చాలా ఇష్టం అన్నమాట. ఇంకా శౌరి వారికి కూడా ప్రార్థన చేస్తుంది, ఏదో నా బాబుకి స్వస్థత కలిగితే నా బాబుకి మీరు వేసుకున్న వస్త్రాలే నేను వేస్తాను ఒక సంవత్సరము, మీలాగే నా బాబు కూడా సేవ చేయాలి, అదే అభిషేకాన్ని పొందాలి, మీరు ఎలా సేవ చేశారో భారతదేశంలో అలాగే నా కొడుకు సేవ చేయాలి, మీలాంటి గురువు కావాలి, సహాయం చేయండి, మీరు ప్రార్థించండి, యేసుప్రభుని అడగండి, పరలోక తండ్రిని అడగండి నా కొడుకుని స్వస్థపరచమని. ఎందుకంటే డాక్టర్స్ అంతా చేతులు ఎత్తుతారనమాట. ఎంత దైవ భీతి కలిగిన ఇల్లాలండి. ఆ రోజులలో వీళ్ళు రాజ అంతఃపురాల్లో ఉన్నా కూడా వాళ్ళ ఆస్తి ఏంటంటే ఈ లోక సంపద కాదండి, దైవ భీతి. మోకరించి ప్రార్థించడం, పిల్లలకి 3 సంవత్సరాల వయసు నుంచి వాళ్ళకి కూడా ప్రార్థన నేర్పించడం, వాళ్ళు కూడా మోకరించి ప్రార్థించేవాళ్ళు. ప్రార్థన అంటే, కుటుంబ ప్రార్థన అంటే మోకరించి ప్రార్థించడం, పరలోక ప్రార్థన, అలా వాళ్ళకి నేర్పేవాళ్ళు. మంగళవార్త జపము అవన్నీ కూడా నేర్పించేవాళ్ళు అనమాట. ఇంకా వాళ్ళమ్మ రేయింబవలు ఉపవాస ప్రార్థన చేస్తుందండి, నా కొడుకుని బ్రతికించండి బ్రతికించండి అని ప్రార్థన చేస్తుంది. శౌరివారికి కూడా ప్రార్థన సహాయాన్ని అడుగుతుంది, నీలాగే నా బిడ్డ కూడా గురువు అవుతాడు, నీలాగే సేవ చేయాలని. దేవుడు అద్భుతం చేస్తారండి. అన్న ఎట్లయితే మొక్కుకుంటుందో, నువ్వు నాకు ఒక బిడ్డనిస్తే ఇదే దేవాలయంలో నీ సేవకిస్తాను అని, అలాగే వీళ్ళమ్మ ఎప్పుడైతే మొక్కుకుంటుందో, దేవునికి వాగ్దానం చేస్తుందో, అద్భుత రీతిలో స్వస్థత కలుగుతుందండి.
అందరూ ఆశ్చర్యపోతారు. ఆ రాజ ప్యాలెస్లో ఉన్నటువంటి డాక్టర్స్ కూడా అన్నమాట. ఎలా అమ్మా ఇది దేవునితో తప్ప మనుషుల వల్ల సాధ్యపడేది కాదు, నీ కొడుకు బ్రతికాడంటే అది సైన్స్ వల్ల, సైన్స్ జ్ఞానం వల్ల కాదు, దేవుడే అని. ఇంకా ఆమె మొక్కుకున్నట్లుగానే 8 సంవత్సరాల బాబుకి శౌరివారు వేసుకునే లాంగ్ అనమాట అంగి, ఆయన ఫాదర్ అవుతాడు కదండి, ఇక్కడ వచ్చి సేవ చేస్తారు 10 సంవత్సరాల శౌరివారు కూడా. క్రీస్తు శకం 1542 నుంచి 52 వరకు 10 సంవత్సరాల సేవ అన్నమాట. శౌరివారు ఎలా వేసుకుంటారో అలాంటి లాంగ్ అంగి వేసుకొని నడుముకి అలా దట్టి కట్టుకుంటారనమాట. అలాగే డ్రెస్ వేస్తుంది, పిలవడం కూడా అలాగే శౌరివారిని పిలిచినట్టుగా పిలుస్తారనమాట. ఇలా ఇండియాకి వెళ్ళి నువ్వు సువార్త బోధించాలి అని ఇంకా దేవునికి వందనాలు చెప్పి శౌరివారికి కూడా వందనాలు చెప్తుందండి. అలా ప్రార్థనలో పెరుగుతూ ఉండగా ఇంకా ఆయన మనస్సు ఒకటే ఒకటి ఏంటంటే, నువ్వు శౌరివారిలాగా గురువు కావాలి. వాళ్ళ అమ్మ చెప్పింది కదా, అదే ఆయన హృదయంలో నాటబడింది అనమాట. తల్లి ప్రార్థన, తల్లి యొక్క హితబోధ పిల్లల మీద చాలా ప్రభావం ఉంటుందండి. అలాగే పిలిచేది. 15 సంవత్సరాల వయసు రాగానే ఇంకా ఏసు సభ, జెస్యూట్స్ కదండి, ఏసు సభలో ఆయన సెమినరీలో చేరుతాడనమాట. ఇంకా అక్కడ సెమినరీలో చేరిన తర్వాత కూడా బైబిల్ చదువుకోవడము శౌరివారిలాగానే అనమాట. రాత్రంతా ప్రార్థన చేయడము, బైబిల్ చదువుకోవడము, ఈ లోకానికి దూరంగా జీవించడం, అసలు ఈ లోకంతో సంబంధం లేనట్లుగా అనమాట అలా జీవిస్తూ ఉంటాడండి. అలాంటప్పుడు ఇక్కడ ఇండియాలో మదురైలో, తమిళనాడులో అనమాట సేవ చేస్తున్న ఫాదర్ బల్తజార్ గారు అక్కడికి వెళ్తారనమాట. అక్కడ వెళ్ళినప్పుడు వీళ్ళకి ఒక టాక్ ఇస్తారనమాట. ఆ టాక్లో ఆయన శౌరివారి గురించి చెప్తాడు, ఎలా సువార్తను బోధించాడు, అడవుల్లోకి వెళ్ళాడు, రాకాసి ముళ్ళు, క్యానిబల్స్ అంటే మ్యాన్ ఈటర్స్ అనమాట, మనుషులను తినే వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూడా ఎలా సేవ చేశాడు ఆయన. రాత్రంతా విజ్ఞాపన చేసేవాడు, ఆ దినంలో సువార్త బోధన చేసేవాడు. అలా 10 లక్షల ఆత్మల్ని ప్రభు కొరకు సంపాదించాడు. 10 సంవత్సరాల సేవలో దేవునికి మహిమకరంగా జీవించాడు. అలా మనం ఉండాలి అని చెప్పినప్పుడు ఈయనలో అగ్ని రగులుకుంటుందండి. 15, 16, 17 యవ్వనంలో ఉన్నప్పుడు శౌరివారిలాగా ఉండాలి అని చిన్నప్పుడే ఆల్రెడీ వాళ్ళ అమ్మ చెప్పింది, అలాగే పెంచబడతాడు. ఇప్పుడు ఈ ఫాదర్ కూడా అలాగే చెప్తారనమాట. తర్వాత తన అనుభవాలు కూడా చెప్తారు. ఈ ఇండియాలో మరి అక్కడ సువార్త బోధించడం ఎంత కష్టము అని కూడా చెప్తారనమాట. అప్పుడు ఆయన అనుకుంటాడు, నేను కూడా ఇండియాకి వెళ్ళి అక్కడ సువార్త బోధించాలి అని. ఫాదర్తో కూడా చెప్తారు, నాకు కూడా అదే కోరిక, శౌరివారిలాగా ఉండాలని, మా అమ్మ కూడా అలాగే చెప్పింది, నేను కూడా ఇండియాకు వస్తాను ఫాదర్ అయిన తర్వాత అని. అప్పుడు ఫాదర్ చెప్తారు, దేవుని చిత్తం అయితే అలాగే తప్పకుండా. ఇంకా ఫాదర్ బల్తజార్ ఫాదర్తో మరి మంచి కనెక్షన్లో ఉంటాడండి. ఆయనను ఒక ఆత్మీయ తండ్రిలాగా, స్పిరిచువల్ ఫాదర్ లాగా పెట్టుకొని ఆయన గైడెన్స్లో ఉంటాడు. ఫాదర్ అయిపోతారండి ఆయన. ఇంకా తనకి 26 సంవత్సరాల వయసులో ఫాదర్ కాగానే అనమాట. అప్పుడు వాళ్ళ పెద్దల్ని అడుగుతాడు, నేను కూడా బల్తజార్ ఫాదర్ గారితో కలిసి ఇండియాకి వెళ్ళి అక్కడ సేవ చేస్తానని. వాళ్ళు పర్మిషన్ ఇస్తారు. వాళ్ళ పర్మిషన్తో ఇంకా వాళ్ళు అక్కడి నుంచి బయలుదేరుతారండి. ఇండియాకి బయలుదేరి వస్తుంటే ఓడలో ఆయన ఆత్మీయ గురువు గారు ఓడ ప్రయాణంలో మరణిస్తారనమాట. అప్పుడు ఆయన కూడా, ఫాదర్ గారు కూడా చెప్తారు, ప్రభు కొరకే జీవించాలి, ప్రభు కొరకే మనం మరణించాలి. అది ఆయన యొక్క హృదయంలో ఉండిపోతుందండి. ఇంకా 1673లో ఫాదర్ అవుతారు కదా, 1674లో మదురైకి వచ్చేస్తారండి. అక్కడ కొళాయి అనేటటువంటి ఊరికి ఈయనని విచారణ గురువుగా, ప్యారిష్ ప్రీస్ట్గా అపాయింట్ చేస్తారనమాట. ఆ రోజులలో వెళ్ళడం అంటే కాలినడకన, ఒకవేళ ఎద్దుల బండి ఉంటే వెళ్ళడం, లేకపోతే అంత అడవి ప్రాంతం అన్నమాట. సో కాలినడకన నడుస్తూ నడుస్తూ వెళ్తారు. మొదటిసారి విచారణ గురువుగా అన్నమాట. వెళ్ళేసరికి ఆ గ్రామం వచ్చేసరికి రాత్రి అయిపోతుంది. అకస్మాత్తుగా ఇంకా పెద్ద వర్షం వస్తుందన్నమాట. వస్తున్నప్పుడు ఆ ఇల్లు ఉంటుంది కదండి, ప్రక్కన ఒక ఇల్లు ఉంటే అది మట్టి గోడలతో పైన చూరు అనమాట. ఆ ఇంట్లో వాళ్ళని అడుగుతారమ్మా, బాగా వర్షం వస్తుంది కదా, కొంచెం నాకు చోటు ఇస్తారా ఈ రాత్రికి తలదాచుకోవడానికంటే, నువ్వు ఏ కులపు వాడవో ఏమో, మా ఇంట్లోకి మేము నిన్ను ఎట్లా రానిస్తామని రానివ్వరు. అంత వర్షం వస్తూ ఉంటే ఇంకా ఆ ఇంటి ముందు కొంచెం అరుగుంటే ఆ చూరు ఉంటుంది కదా, దాని కింద ఇట్లా వణుక్కుంటూ, చలిలో వణుక్కుంటూ ముడుచుకొని అలాగే ఉంటారండి. ఈ పుస్తకంలో బొమ్మలు కూడా వేశారనమాట, ఎలా ముడుచుకొని కూర్చున్నాడు. పెరిగిందేమో పోర్చుగల్లో, అంతఃపురంలో, ప్యాలెస్లో పెరుగుతాడు ఇప్పుడు యేసు ప్రభు కొరకు ఇలా అన్నమాట. నాకు ఒక మాట గుర్తొచ్చిందండి. మత్తయి సువార్తలో యేసు ప్రభు చెప్తారనమాట 8:20లో, ప్రభా నేను నిన్ను వెంబడిస్తానని ఒక శిష్యుడు చెప్పినప్పుడు, నక్కలకి బొరియలున్నాయి, ఆకాశ పక్షులకి తల దాచుకోవడానికి గూళ్ళున్నాయి, కానీ మనిషి కుమారునికి తల దాచుకోవడానికి చోటు లేదు. అంటే మీరు నా శిష్యులు అవుతే మీకు తల దాచుకోవడానికి కూడా చోటు ఉండదు. అలాగే ఉండి ప్రార్థన చేస్తాడు. ఈ కుళాయి గ్రామానికి నన్ను మరి విచారణ గురువుగా పంపించారు, వీళ్ళందరి ఆత్మలు నా చేతిలో పెట్టారు, ఈ కుటుంబాలని ఆశీర్వదించండి ప్రభా, ఈ వీళ్ళని కాపాడండి, నీతి మార్గంలో వీళ్ళని నడిపించండి అని చెప్పి. ఇంకా తర్వాత ఆ గ్రామ విచారణ గురువుగా ఉదయం ఏం చేసేవాడంటే శౌరివారి యొక్క సేవ అన్నమాట. ఆయన దినచర్య ఎలా ఉండేది ఈయనది కూడా. ఉదయం గంట కొట్టుకుంటూ పిల్లలు వస్తారు కదా, వచ్చినప్పుడు వాళ్ళకి బైబిల్ కథలు చెప్పేవాడండి. యోసేపు కథ, దావీదు కథ, అట్లా ఎస్తేరు కథ, ఆ తర్వాత యేసు ప్రభు చేసిన అద్భుతాలు. సాయంకాలానికి ప్రార్థన అన్నమాట. అప్పుడు అందరూ వచ్చేవాళ్ళు, అందరికీ సువార్త బోధించేవాడు, రోగులకి సేవ చేసేవాడు. ఇంకా తనకి ఎవరైనా ఏదైనా ఇస్తే ఉదయాన ఒక్కొక్క ఇంటికి వెళ్ళి పేదవాళ్ళకి పంచడం. అలా ఉదయము హౌస్ విజిటింగ్ చేసేవాడు వేకువజామున. తర్వాత పిల్లలకి బైబిల్ స్టోరీస్, సాయంకాలం ప్రార్థన అన్నమాట. అలా ఉండేది. రాత్రంతా ప్రార్థించుకుంటూ ఉండేవాడు అనమాట. ఇంకా ఒక ఊరు నుంచి ఒక ఊరికి వెళ్ళాలంటే కూడా మరి అడవిలోంచి వెళ్ళాలండి. అలా అడవిలోంచి వెళ్తూ ఉంటే దారంతా రాళ్ళు ముళ్ళు గుచ్చుకుంటూ ఉండేవి. ఒకసారి ఇంకా అడవిలో ఇలా ఒక పులి ఎదురుగా వచ్చేస్తుందండి. ఇంకా వెంటనే ఆయన సిలువ తీసుకొని ఇలా యేసు నామంలో ఈ పులి నాకు హాని చేయకుండునుగాక అనగానే ఆయనను చూస్తుంది, అలా వెళ్ళిపోతుందండి, పిల్లి లాగా వెళ్ళిపోతుంది అనమాట. శౌరి వారు ఎలా సిలువను తీసుకొని వెళ్ళి సువార్తను బోధిస్తారో అలాగే ఈయన కూడా అనమాట. మీరు యేసు ప్రభు ప్రేమను తెలుసుకోనండి, మీ కొరకు సిలువలో తన ప్రాణాన్ని అర్పించాడు, పరలోకం నుంచి దిగివచ్చి తన రక్తాన్ని ఇచ్చాడు, మనకి పాప క్షమాపణ ఆయన మూలంన. కనుక మనము పాపాన్ని విడిచిపెట్టాలి. ఎప్పుడు వీళ్ళ దగ్గర సిలువ ఉంటుందండి, సిలువని పట్టుకొని వెళ్ళి చెప్పేవాళ్ళు యేసు ప్రభు ప్రేమని గురించి అన్నమాట. శౌరివారు ఎలాగో ఈయన కూడా అలాగే. ఇంకా తర్వాత తాతు వన్సేరి అని ఇంకొక ఊరండి. అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక మంచి పాలకుడు ఉంటాడనమాట. శివాజీ వాళ్ళ సోదరుడు అంట ఆయన, ఎక్కోజీ. ఆయన ఏంటంటే, మీరు మిమ్మల్ని నీతి మార్గంలో నడిపించే ఏ మతమైనా పర్వాలేదు, ఏ మతం అయితే ఏంటి, మీరు అవినీతి విడిచిపెట్టి నీతిగా ఉండాలి, ప్రేమగా ఉండాలి అని వాళ్ళకి చెప్తాడనమాట. ఇంకా మిగతా రాజులు ఏంటి అంటే వీళ్ళ నాయర్ రాజులు పరిపాలించే వాళ్ళండి మదురై ప్రాంతంలో. వాళ్ళు ఏంటంటే మా మతమే, వేరే మతము అని అంటే చంపేసేవాళ్ళు అనమాట. కానీ ఈయన అలా కాదు. అప్పుడు ఈయన గురించి వింటాడనమాట. ఒక పోర్చుగల్లో రాజ కుటుంబంలో పుట్టిన ఆయన ఇక్కడ కాలినడకన చెప్పులు లేకుండా వెళ్తాడు. తర్వాత చాప మీద పడుకుంటాడు. ఆయన ప్రార్థించినప్పుడు రోగులకి స్వస్థత కలుగుతుంది, అనేక మంది పాపాన్ని విడిచిపెట్టారు అని విని ఆయనను పిలుస్తారండి. పిలిచి ఆయన చెప్పిందంతా వింటారు కూడా. విని, మీకు నా సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది, ఎంత మంచి విషయాలు చెప్తున్నారు మీరు, మీలాగా మీ పొరుగు వాళ్ళని ప్రేమించండి అని చెప్పారు. తల్లిదండ్రుల్ని గౌరవించండి, వ్యభిచరించకూడదు, ఒక భర్తకి ఒకే భార్య, దొంగతనం చేయకూడదు, అబద్ధాలు ఆడకూడదు, ఇతరుల ఆస్తిని ఆశించకూడదు, ఎన్ని మంచి విషయాలు చెప్తున్నారు, నేను మీకు సపోర్టుగా ఉంటాను, మీరు సువార్త బోధించండి. ఈ తాతు అన్సేరి అనే ప్రాంతంలో మరి ఎక్కువజీ నాయకుడిగా ఉన్న చోట చాలా ఫ్రీగా సువార్త బోధిస్తారండి. ఇంకా వీళ్ళు ఆ రోజులలో యేసు సభ గురువులు వాళ్ళు ఇండియాకు వచ్చినప్పుడు ఇండియాలో మన గురువులు ఎలా ఉంటారు, స్వామీజీలు అలా అందరూ కాషాయ వస్త్రాలే వేసుకునేవాళ్ళండి. వీళ్ళని పండారి స్వాములు అని పిలిచేవాళ్ళు అనమాట. సో ఈయన పేరు కూడా అక్కడ బ్రిట్టో కానీ ఇక్కడ ఇండియాకు వచ్చిన తర్వాత అరుళానందార్ అని పేరు మార్చుకుంటారు. సో అందరూ ఆయనని అరుళానంద స్వామి అని పిలుస్తారు, కాషాయ వస్త్రాలు ధరించుకొని. అంటే పౌలు చెప్తాడు చూడండి 1 కొరింథీ 9:20లో, నేను రోమ్లో ఉన్నప్పుడు రోమన్గా ఉన్నాను, యూదులతో ఉన్నప్పుడు యూదుల్లాగా, అన్యులతో ఉన్నప్పుడు అన్యుల్లాగా, ఎందుకంటే వాళ్ళని రక్షించడానికి అని అనమాట. సో అక్కడి నుంచి వచ్చామని అక్కడ కాకుండా మన ఇండియాలో భారతదేశంలో గురువుల్లాగా అండి. ఇంకా ఆ తర్వాత ఏమవుతుందంటే 10 సంవత్సరాలు సేవ చేస్తాడండి. అప్పుడు జెస్యూట్స్ అధికారులు ఈయనని అక్కడ మదురై ప్రాంతానికి మిషన్ సుపీరియర్గా అపాయింట్ చేస్తారు. కాబట్టి అన్ని చోట్లకి ఈయన వెళ్ళాలి కదా. అప్పుడు ఆయన మార్వా అనే ప్రాంతానికి వెళ్తాడండి. ఇక్కడ ఆయనకి శ్రమలు ప్రారంభమవుతాయి అన్నమాట. ఈ మార్వా ప్రాంతంలో మరి నాయర్ రాజ్యం ఉండేదండి. అక్కడ సేతుపతి అనే రాజు పరిపాలిస్తూ ఉన్నాడంట. ఆయన దగ్గర మంత్రిగా కుమారప్ప పిళ్ళై గారు ఉంటారనమాట. ఇప్పుడు హమాన్ ఎట్లా ఎస్తేర్ కాలంలో మంత్రిగా ఉన్నాడు అహేశ్వరోస్ రాజు దగ్గర యూదులను చంపాలనుకున్నాడో, ఈయన కూడా అనమాట కుమారప్ప పిళ్ళై ఏంటంటే చంపేసేయాలి క్రైస్తవుల్ని, క్రైస్తవ గురువులని అని క్రూరంగా ఉంటాడనమాట. సో ఈ టైంలో ఆయనకేం జరుగుతుందంటే ఆ ప్రాంతంలోకి వెళ్ళిన తర్వాత ఆయనని బంధిస్తారండి. ఆ మంత్రి గారు ఆర్డర్స్ ఇస్తారు, ఆ ఎవరో ఆ క్రైస్తవ స్వామీజీ సన్యాసిని బంధించండి. బంధించిన తర్వాత ఏం చేస్తాడంటే పెద్ద పెద్ద బండలు, ఆ బండల మీద బాగా కాలే కాలే బండలు ఎండాకాలం అట్లా ఆ వాటి మీద ఏం చేస్తాడంటే వీళ్ళని ఈ గురువు గారిని ఆయన శిష్యులను కూడా అండి, బ్రిటో గారిని ఆ బండల మీద దొర్లిస్తారనమాట. వేడి వేడి ఆ బండల మీద. మీరు ఆ పిక్చర్స్ చూడాలి, నేను చూశానండి నిజంగా. ఆ బండల మీద కాలే కాలే బండల మీద దొర్లిస్తూ ఇంకా వాళ్ళ కాళ్ళు షూస్ వేసుకుంటారు కదా, ఆ కాళ్లతో బాగా తొక్కేవాళ్ళు అనమాట. మీరు ఇలా బోధించడం మానేస్తారా లేదా అని. ఆ తర్వాత చేతుల్ని కట్టేసి ఒక చెట్టుకి, కాళ్ళని ఇంకొక చెట్టుకి కట్టేసి అలా వేలాడదీసేవాళ్ళు అనమాట. సో భయంకరంగా ఇంకా ఆ కొరడాలతో కొట్టేవాళ్ళు, అంతగా హింసించేవాళ్ళు అనమాట. అప్పుడు ఇంకా అంతతో ఊరుకోకుండా ఆయన ఏం చేస్తాడంటే, ఈయనని నువ్వు సువార్త బోధించడం మానుతావా లేదా అని చెప్పి ఆయనని జైల్లో పెట్టేస్తాడండి. జైల్లో పెట్టినప్పుడు అక్కడ ఇంకా రాజుగారు ఏం చేస్తారంటే, ఎందుకు ఈయనని ఇట్లా జైల్లో పెట్టారు, ఈయన చేస్తున్నది ఏంటి అని కొంతమంది తన దగ్గర ఉన్న వాళ్ళని పంపిస్తాడండి, వేరే వాళ్ళని, మంత్రులని, కొలువులో ఉన్న వాళ్ళని. వాళ్ళు వెళ్ళి మాట్లాడతారనమాట. మీరు ఇక్కడ ఎందుకు వచ్చారు అని అంటే ఆయన చెప్తాడు, యేసు ప్రభు మమ్మల్ని ప్రపంచం అంతటా వెళ్ళి సువార్త బోధించమన్నారు, నీలాగా నీ పొరుగు వాళ్ళని ప్రేమించాలి, ఎవరికి హాని చేయకూడదని చెప్పారు. దేవుడు మనిషిలాగా పుట్టి మన కొరకు మరణించారు. తోటి వాళ్ళని మన్నించాలి, తోటి వాళ్ళకి సాయం చేయాలి, ఒక మనిషి ఇంకొకరికి సాయం చేయాలి, ఇలా అని చెప్పారు. మేము అదే బోధిస్తున్నామండి, దొంగతనాలు అబద్ధాలు చెప్పకూడదు, పనిలో నమ్మకంగా ఉండాలి. అప్పుడు వాళ్ళు రాజుకు వెళ్ళి రిపోర్ట్ ఇస్తారు, ఎంత చక్కగా ఆయన ఉన్నారు సాధువులాగా, ఒక్కటి కూడా పొరపాటు కనబడట్లేదు. తర్వాత తన సొంత కొడుకుని పంపిస్తాడు రాజు. వెళ్ళి ఆయనతో మాట్లాడంటే రాజు కొడుకు మాట్లాడినప్పుడు ఆ రాజు కొడుకు ఎంత ఇష్టమవుతుందంటే, నాన్న ఈ నీతిమంతుణ్ణి ఇట్లా మనం జైల్లో పడితే ఆ పాపం మన మీదకి వస్తుంది నాన్న అని చెప్తే, అప్పుడు ఆ రాజుగారు చెరసాల నుంచి తన ఆస్థానానికి పిలిపించుకుంటారండి. పిలిపించుకొని అడుగుతారు, ఏంటి మీరు ఇలా వచ్చి ఎందుకు చెప్తున్నారంటే, మాకు ప్రభు చెప్పారు మీరు ప్రపంచం అంతటా వెళ్ళి సువార్తను బోధించండి అని, మాకు నీతి మార్గాన్ని ప్రేమ మార్గాన్ని చెప్పారు అని మళ్ళీ ఆయనకు కూడా చెప్తారు. ఎవరు యేసు ప్రభు అని అడిగితే మనం పరమాత్మ అంటాం కదండి, పరలోకంలో దేవుడు, ఆ దేవుని యొక్క కుమారుడే నరావతారం ఎత్తి మన పాపముల కొరకు సిలువలో మరణించాడు. ఆయన నమ్ముకుంటే మన పాప క్షమాపణ, తర్వాత మనము పొరుగు వాళ్ళకి సాయం చేయాలి, హాని చేయకూడదు, హత్యలు చేయడము, అబద్ధాలు, వ్యభిచారం ఇవన్నీ చేయకూడదు, దొంగతనాలు అని చెప్తే రాజు కూడా చాలా నచ్చుతుందండి. నచ్చి ఎందుకు ఈయనని ఇంత కష్టపెట్టాము అని ఆయన కూడా చాలా బాధపడతారనమాట. తర్వాత సువార్త బోధించుకోవడానికి ఆయనకి పర్మిషన్ ఇస్తారు. ఇంకా ఇలా బాగానే ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఒకసారి మరి మళ్ళా పోర్చుగల్కి రమ్మని వాళ్ళ అధికారులు చెప్పినప్పుడు వెళ్తాడండి. వెళ్తే ఓడలోనే వెళ్ళడం అనమాట. ఇంకా చాలా సంవత్సరాల తర్వాత వస్తున్నాడు ఆ తమ్ముడు అని పెద్దన్నయ్య వస్తారు. వాళ్ళ అమ్మ వృద్ధురాలుగా ఉంటుందన్నమాట.
వాళ్ళ అక్కయ్య వస్తారు, ఇంకా ప్రజలు అనేక మంది వస్తారు. అక్కడికి వెళ్ళినా కూడా మదర్ తెరీసా తల్లిలాగా స్వామీజీ కాషాయ వస్త్రాలు వేసుకుని వెళ్తాడు. ఇంకా రాజుగారు పిలుస్తారనమాట, తన ఫ్రెండ్ కదా ఇప్పుడు రాజు అయిపోతాడు, పోర్చుగల్ కింగ్ అనమాట. ఇంకా ఆయన చెప్తాడు, రాజు రాని ఇంకెందుకయ్యా ఇక్కడే ఉండు, మీ నాన్నగారు మా నాన్నగారికి ఎంత తోడుగా ఉన్నారు, మీరు కూడా నాకు అడ్వైజర్గా నా దగ్గరే ఉండండి అంటే, లేదు లేదు నేను దేవుని సేవకి వెళ్ళాలి అని. వాళ్ళ అన్నయ్య వాళ్ళు కూడా అడుగుతారు, కాదు నేను వెళ్ళాలి అన్నయ్య అని మళ్ళీ వచ్చేస్తాడండి. ఇంకా వచ్చేసిన తర్వాత వాళ్ళ అన్నయ్యకి లెటర్ రాస్తాడు, అన్నయ్య నా నివాసం పరలోకమే, మనం అక్కడే కలుసుకుందాం అన్నయ్య, ఇది బహుశా నా చివరి ఉత్తరమేమో అంటాడనమాట. ఆ తర్వాత ఏం జరుగుతుందంటే, ఈయన సువార్త బోధిస్తుంటే రాజు, సేతుపతి రాజు దగ్గర సామంత రాజు అండి, ఆయన పేరు తడియ తేవర్ అనమాట. ఆయన చాలా నీతిమంతుడు, ఆయనకి జబ్బు చేస్తుందండి. అప్పుడు బ్రిటో గారు తన శిష్యులను పంపిస్తారు. పంపించి స్వస్థత ప్రార్థన డైరెక్ట్గా చేయరు, యేసు ప్రభు ఎవరో చెప్తారు, ఆ పాపాలని మన్నించమని అడగాలి ఆయనని, తర్వాత విశ్వాస సంగ్రహం అలా అంతా బోధించి ఆయన రోజు యేసు ప్రభు గురించి వింటూ ఉంటే ఆయనకి స్వస్థత అవుతుందండి. ఏ డాక్టర్స్ వల్ల కానిది ఈయన సామంతరాజు తడియ తేవరికి స్వస్థత అవుతుంది. అప్పుడు ఆయన వచ్చి బ్రిటో గారిని అడుగుతాడు, నాకు కూడా స్వామీజీ బాప్తిస్మం ఇవ్వండి అంటే, ఈయన సామంతరాజు, ఈయనకి బ్యాప్టిజం ఇస్తే ఎన్ని కష్టాలు వస్తాయో, అక్కడ చూస్తే కుమారప్ప పిళ్ళై ఈయనని జైల్లో పెట్టాడు, చంపాలి, క్రిస్టియన్స్ని చంపుతున్నాడు ఎలా అని తొందరపడాడు, ఎలాంటి కాన్సిక్వెన్సెస్ అని. కానీ తర్వాత ఈయన బలవంత పెడితే అప్పుడు ఇంకా బ్యాప్టిజం ఇచ్చేస్తాడండి. ఇచ్చిన తర్వాత ఒక ఆదాముకు ఒకే అవ్వ వింటాడనమాట. ఇంకా ఈయనకి సామంతరాజుకి 5 భార్యలు ఉంటారండి. ఒక ఆదాముకి ఒకే అవ్వ అన్నారు కనుక మొదటి పెళ్ళే పెళ్ళి, మిగతావి కాదు కదా అని ఈమెని భార్యగా చూసి మిగతా వాళ్ళు మీరు నాకు చెల్లెళ్లతో సమానం, మీ అవసరాలు మిమ్మల్ని పోషించే బాధ్యత నాది, కానీ ఇప్పటి నుంచి నాకు 5 భార్యలు ఉండకూడదు, ఒక్క భార్య. అందులో ఈ చివరి అమ్మాయి ఎవరు అని అంటే సేతుపతి రాజుకి మేనకోడలు అనమాట. సో వాళ్ళ మావయ్య దగ్గరికి వెళ్ళి ఏడ్చుకుంటూ చెప్తుంది, మావయ్య ఎవరో ఆ క్రైస్తవ సన్యాసి ఆయనకి శిష్యుడైపోయి మిమ్మల్ని అందరినీ ఇప్పుడు చెల్లెల్లాగా చూస్తాను నేను అని ఇలా మమ్మల్ని విడిచిపెట్టాడు అనగానే ఇంకా ఈయనని పిలుస్తాడనమాట. పిలిచి ఇంకా నువ్వు ఇలా చెప్పడం మానేసేయాలి, లేకపోతే చూడు నేను చంపేస్తాను. ఇంకా అప్పుడు ఆయనని బంధించి చంపాలనుకుంటాడండి. అనుకొని తర్వాత అక్కడ ప్రజలందరూ ఏమనుకుంటారు అని చెప్పి ఒరియూరికి పంపిస్తారండి. ఆ వెళ్ళేటప్పుడు ఈయనతో పాటు ఈయన శిష్యులు అంటారు, మేము కూడా మీతో వస్తాం ఫాదర్ అని. వాళ్ళని తాళ్లతో కట్టేసి ఆ తాళ్ళు గుర్రాలకి కడతారండి. అప్పుడు ఆ గుర్రాలు ఎట్లా పరిగెత్తుతున్నాయో వీళ్ళు అట్లా పరిగెత్తాలన్నమాట. అట్లా వాళ్ళని అలా తీసుకొని వెళ్ళిన తర్వాత ఈయన టైం వచ్చినప్పుడు అండి, ఒరియూర్లో ఒక ఇసుక ప్రాంతంలో అన్నమాట, ఇంకా ఆయన ప్రార్థన చేసుకుంటాడు. మరియ తల్లి స్తోత్ర గీతం పాడతాడు. ప్రభా, నేను నీకోసం మరణించే కృపను నాకు ఇచ్చావు అని చెప్పి ప్రార్థన చేసుకొని నన్ను స్వీకరించండి యేసయ్య మరియ తల్లి అని జోజప్ప గారు అని ప్రార్థన చేసుకున్న తర్వాత ఆయన పెల్లుమారని ఆయన ఈ గొడ్డలతో నరికి ఆయన పెరుమాళ్ ఆయన కూడా ఎలా నరకాలి అనుకుంటాడు. ఎంతోమంది నరికినా కూడా ఆయన నరకగానే ఆ తల ఎక్కడైతే పడుతుందో అక్కడ రక్తం అండి, ఇసుకంతా రక్తం అయిపోతుందంట. ఇప్పటికి కూడా అక్కడ అలాగే ఉందంట. అక్కడ చర్చ్ కట్టారనమాట ఈయన పేరు మీద, ఆరోగ్యమాత చర్చ్. ఇంకా సిరిల్ ఫాదరు, క్రీస్తురాజ్ ఫాదర్ అక్కడి వాళ్ళే అని చెప్తారు. చివర్లో చెప్తున్నాను, మా తాతలు కూడా పాండిచేరి రెడ్డియార్స్ అనమాట. ఈ ఫాదర్స్ చెప్పినప్పుడే మా 7 తరాలంట, 7 తరాల క్రింద ఆగారెడ్డి గారు అని మా వంశం అన్నమాట. ఆయనకి చాలా జబ్బు చేసి చనిపోతాడు అనే సమయంలో ఈ ఫాదర్లు ప్రార్థన చేసినప్పుడు స్వస్థత అవుతే ఆయన కూడా బ్యాప్టిజం తీసుకుంటే 7 అన్నదమ్ముళ్ళు వాళ్ళు చంపాలనుకున్నారంట. ఈయన విడిచిపెడతావా లేదా విశ్వాసాన్ని అని. అప్పుడు రాత్రి రాత్రి ఆయన భార్య ఆ పిల్లలు అక్కడి నుంచి పాండిచేరి నుంచి మరి గుంటూరు వచ్చి, ఆ తర్వాత మా నాన్న వాళ్ళు, మా తాతయ్య వాళ్ళు వరంగల్ వచ్చారండి. ఎందుకంటే నేను కూడా దేవునికి వందనాలు చెప్పాలి, ఎందుకంటే మా పితరులు కూడా వీళ్ళ వలన రక్షించబడ్డారు, ఈ పోర్చుగల్ నుంచి వచ్చిన ఫాదర్స్ వల్ల అన్నమాట. ప్రార్థన చేసుకుందాం. యేసు ప్రభు యొక్క శక్తి ఇదిగో మనలో శ్రమల్ని సహించడానికండి. మీరు ఏ శ్రమలు అనుభవిస్తున్నారో మీ ఇంట్లో ఆ శ్రమల్ని అనుభవించే శక్తి, అవమానాలు, బాధలు, ఆ శక్తి అది యేసు శక్తి అండి. అందుకే వీళ్ళు యేసు ప్రభు కొరకు మరణించడానికి సిద్ధపడ్డారండి. ఒక పెద్ద ప్యాలెస్లో పుట్టిన ఆయన శౌరివారిలాగే ఇక్కడ మదురైకి వచ్చేసి అక్కడ మరి పేదవాళ్ళ మధ్యలో సేవ అన్నమాట చేస్తారు. ఇంకా ఈ రాజులు ఇట్లా భయపెడుతున్నారు, చంపుతున్నారని అడవిలో ఒక చెట్టునే కొద్దిగా అట్లా కట్ చేసి ఆ చెట్టు క్రింద ఆరాధించుకునే వాళ్ళంట రహస్యంగా అన్నమాట. అలా ఆయన జీవించాడు. యేసు ప్రభు కొరకు రక్తం చిందాడనమాట. ప్రార్థన చేసుకుందాం.
పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామం నాకు స్తోత్రం కలుగును గాక. ప్రభా, శౌరి వారు, జాన్ the Britto గారు ఎంత సేవ చేశారు ప్రభా. ఒక ప్యాలెస్లో పుట్టిన వాళ్ళు అన్నీ విడిచిపెట్టి మరి శౌరి వారు గోవాలో ఒక జాలరి ఇంట్లో ఆయన జీవిస్తూ సువార్త బోధించాడు. అలాగే జాన్ the Britto గారు మదురైలో ప్రభా తండ్రి ఆయన కూడా అలాగే ఒక చెట్టు క్రింద ఆయన నివసిస్తూ ప్రభా చిన్న చిన్న గృహాల్లో ఆయన నివసిస్తూ చాప మీద నిద్రపోతూ తండ్రి కాళ్ళకి చెప్పులు కూడా లేకుండా అక్కడి నుంచి పాండిచేరి వరకు వెళ్ళి అనేక ఆత్మల్ని సంపాదించి చివరికి మీ కొరకు నాయన తన ప్రాణాలను అర్పించాడు. జాన్ the Baptist కూడా ఒక స్త్రీ వలన ఎలా మరి వేదసాక్షి మరణాన్ని పొందాడో ఈయన కూడా ఒక స్త్రీ వలన ప్రభా వేదసాక్షి మరణాన్ని పొందుతాడు. అక్కడ ఎక్కడైతే ఆయన ఒరియూరులో తండ్రి రక్తాన్ని చిందాడో అక్కడ నుంచి ప్రభా మహాప్రవక్తలు లేవనెత్తబడి ప్రపంచమంతటా వెళ్ళి సువార్తను బోధిస్తున్నారు. అలాంటి శక్తి మాకు కావాలి యేసయ్య. మీ కొరకు జీవించాలి, మీ కొరకు మరణించాలి, మిమ్మల్ని మహిమపరచాలి. ఇంకా మరో శౌరి వారిని, మరో జాన్ the Britto గారిని, మరో అంతోని వారిని ప్రభా మా కొరకు లేవనెత్తండి. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమెన్. యేసు శక్తి కేవలం నీతి మార్గంలో నడవడానికి, తర్వాత అద్భుతాలు చేయడమే కాదండి. యేసు శక్తి శ్రమల్ని భరించడానికి, ఆయన కొరకు అవమానాలు పొందడానికి, ఆయన కొరకు జీవించడానికి, పరిశుద్ధంగా ఆయన కొరకు మరణించడానికి, వేదసాక్షిగా ఆ శక్తిని ప్రభు మీ అందరికీ దయచేయును గాక. God bless you.
More information, please contact us. Our address, Mrs. Jacintha Rani, 214 Pavani Estates, near St. Anthony's High School, Himayat Nagar, Street number 8, Hyderabad 29.
మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు, పరలోక జల్లు, మంచు జల్లు, ఇది ఆత్మ జల్లు, మంచు జల్లు, ఇది జీవ జల్లు.